ఆగస్టు 15 పురస్కరించుకుని ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం డ్రాయింగ్ పోటీలు, బిట్ క్వశ్చన్ పోటీలు కస్తూర్బా గర్ల్స్ హై స్కూల్ నందు జరిగాయి. 3 గంటల నుండి స్వాతంత్ర సమరయోధుల వేషధారణ పోటీలు, నృత్య ప్రదర్శనలు, సందేశాత్మక పాటలు రామకోటి కళావేదిక మీద జరుగుతాయి. 4 గంటలకు రామకోటి కళావేదిక మీద సభ నిర్వహించి విద్యార్థులకు సర్టిఫికెట్ అందజేశారు. ఈ కార్యక్రమానికి డిఆర్డీఏపీడీ విజయరాజుతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, వివిధ సంస్థలు, సంఘాల నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి గుడిపాటి నరసింహారావు అధ్యక్షత వహించారు.
మీకు ఇచ్చినయేనా అయ్యి?
నా దేశం సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. నా దేశ జెండా.
ఎవ్వరి తరం కాదు. అందుకే తల్లి భారతి వందన.
తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్ల. పాడవోయి భారతీయుడా, పాడి పాడవోయి విజయ గీతికా. పాడవోయి భారతీయుడా, పాడి పాడవోయి విజయ గీతికా. నందనము తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నేడే స్వాతంత్ర్యాగ ఫలం, నేడే నవోదయం, నేడే ఆనందం.
మన మన మన
తల్లి మాత రుణం తీర్చుకునే సమయం ఆసన్నమయ్యింది. మన దేశాన్ని పట్టి పీడించే తెల్లదొరలను తరిమి తరిమి కొట్టండి.
July 4th, 1897. ధన్యవాదాలు. Born on 19 November 1828 in thank you. Jai Hind.
Thank you.
1879, 1879.
Okay okay అమ్మా, దా.
దేవి శత్రువుల గుండెల్లో సింహ స్వప్నాన్ని. Thank you. Jai Hind. My government name is Subhash Chandra Bose. I am freedom fighter. చేశారు. మూడవది ముస్లిమ్స్గా చేశారు.
చదువు వల్లనే వివేచన కలిగేది, చదువు వల్లనే ఆలోచన పెరిగేది, చదువు వల్లనే వివేచన కలిగేది, చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాయిరా ఎన్ని ఆటంకాలొచ్చినా.
ఎంపీల సంఖ్య 25. మన ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీల సంఖ్య 60. మన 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 ఆంధ్రప్రదేశ్లో.